13,500 ఇది.
13,500 అది.
13,500 ఆరుమూరు.
ఇది కానీ ఆరుమూరు 13,500.
ఇది కానీ 13,500నా?
14,000 లాట్ ఉంది ఒకటిరా.
ఇవి
అయ్యి 15,500.
15,500. ఏంటి సార్కులు?
చారుకులు.
సార్కులు 15,500 ఇవి. ఇవి కానీ 14,000 ఈ లాట్లు అన్నీ.
ఆ లాటాల్లో బాగా ఒక లాట్ ఉంది 14. చూసిరా
14,000 అంటే మామూలు కాదుగా. ఎంత?
15,500.
15,500 ఇది. సార్కులు 15,500 ఇది కూడా.
14,000.
ఇది 14,000. ఇయ్యనా కాయలు ఇయ్యనా?
నాయే.
14,000 పడినాయి. ఓకే, బాగుంది, క్వాలిటీ బాగున్నది. ఇవన్నీ ఈ మరి
ఈటీవీలో నాది కూడా అవుతుంది ఫోటో.
34 100 రూపాయలు చేసాయి. చూస్తున్నారుగా, 100. ఏమో వెంకటేశ్వర్లో వేసుకో 100 రూపాయలకి. చూడండి క్వాలిటీ.
ఎంత
100 వేసి ఏడకొచ్చి మళ్ళీ మచ్చులు కోసి వస్తే పళ్ళు కానొస్తున్నాయి. పళ్ళు కానొస్తున్నాయి అని చెప్పి మళ్ళీ క్యాన్సిల్ అయింది. ఇంకొక ఆయనకి వేసారు మళ్ళీ అదే 100కి. మళ్ళీ ఇంకెంతవరకు నిజం, కాడలేని వరకు గ్యారంటీ లేదు, అట్లా ఉండుద్ది. చూడు, ఇది ఈ పక్క వాడు కోసి చూపించారు. ఇది ఇయ్యే 100 రూపాయలు. చూస్తున్నారుగా, మొత్తం కొట్లో పెందలాడి కాడాలన్నీ అయిపోతున్నాయి యాగం. మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ చేస్తారనుకుంటున్నాం. మా ఛానల్కి అయితే వీలైన సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం ఫ్రెండ్స్. తేజ మీడియం బెస్ట్లు ఇవి. చూడండి, బాగా పిక్కలు. 175 రూపాయలు చేసి పడ్డాయి బేరం. 175 అంటే 17,500 కింట. 17,500 చేసి పడినాయి చూడండి. ఈ విధంగా బాగా జరుగుతాయి పిక్కలు. కానీ రేటు కొద్దిగా పెరిగింది వారంలో. చూడండి, వచ్చేసి ఆరుమూరు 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 బాగా సైజులు తక్కువ పిక్కలు.
ఆర్మూర్ పిక్కలు ఇవి.
125 రూపాయలు చేసి బేరం అయింది.
చూడండి, 125 రూపాయలు పడింది.
చూస్తున్నారుగా, ఇందాక క్వాలిటీ ఈ క్వాలిటీ క్వాలిటీ 140 అంటే బాగా సైజులు ఉన్నాయి, అందుకే 140 చేసి పడ్డాయి.
12,500.
చూడు పిక్కలు 125 రూపాయలు అంటే కింటా 12,500 చేసి బేరమైంది.
ఆరుమూరు పిక్కలు పిక్కలు, ఆరుమూరు పిక్కలు 125 రూపాయలు పడినాయి ఇచ్చి.
ఈ విధంగా క్వాలిటీలు బట్టి తేడా ఉంటాయి రేట్లు. అవి చూడండి, 140 ఎక్కడ, 115, 125 ఎక్కడ కాకపోతే క్వాలిటీ లేదు కాబట్టి సైజు తక్కువ కాబట్టి 120 చేసి బేరమైంది అన్నమాట. ఈ విధంగా సైజులు బట్టి క్వాలిటీలు బట్టి రేట్లు జరుగుతూ ఉంటాయి యార్డ్లో, మిర్చి యార్డ్లో.
క్వాలిటీ కలపలేదు.
అది.
ఈ విధంగా ఉంటుంది మిర్చి యార్డ్.